అమ్మ తత్వమును ఆలపింతుము ఆలకించరండి. అమ్మను చూడ అభయము వేడ ఆలసించకండి. తక్కిన వేల్పుల తీరు వేరు మా తల్లి తీరు వేరు. మొక్కిన వారికి మొక్కని వారికి మోక్షమిచ్చి తీరు.
కన్న తల్లిదండ్రులకు అలాగే విద్యాభ్యాసాన్ని చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి Jillellamudi అమ్మకు, ఈ నేలకు నా పాదాభివందనాలు. మా నాన్నగారు ఈ సంస్థలో ఒక గార్డెనర్, తోటలో కూరలన్నీ పండించేవాళ్ళు. కాలేజీకి, సంస్థకి వాళ్ళందరికీ పండించి ఇచ్చేవాళ్ళు. ఆ సంస్థలో, ఆ కాలేజీలో ఒక స్టూడెంట్గా నేను కూడా మా నాన్నగారు పండించిన కూరగాయలే తిన్నాను. సంస్కృతం అంటే సంస్కరించబడేది, సంస్కారవంతులుగా చేసేదనేటువంటి సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నాను. ఒక వర్గానికి సంబంధించిందనేటువంటి ఒక భ్రమ భ్రాంతి ఉన్నారు జనాలు. That is not correct, but I'm not accepting also. అమ్మ చెప్పింది, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కాదు, శిష్టుల్ని దుష్టుల్ని అందరినీ రక్షించడమే నా లక్ష్యం అని. అన్నదానం పరందానం, విద్యాదానం పరంచతత్తు. అన్నదానం అంటే కేవలం అన్నదానం చేయడము పరందానం అని మొదట్లో కవులు చెప్పారు. తాజ్మహల్ కట్టించింది షాజహాన్ అయినా కూలీలు ఎంత కష్టపడితే దానికి అంత అందమైన రూపం వచ్చిందో, కట్టించిన డబ్బులు ఎవరు ఖర్చు పెట్టారో మాకు తెలియదు. కానీ మేమే స్టూడెంట్స్, మేమే కూలీలు అంటే ఏదో అది తక్కువ అని కాదు, మన యొక్క విద్యాలయాన్ని నిర్మించుకోవడం కోసం మేమందరం కూలీలుగా మారాము. జాతస్య మృత్యు ధ్రువం, పుట్టిన ప్రతి వాళ్ళు చనిపోతారు, కానీ తాతగారు పోతే పోయారు, కానీ తాతగారితో పాటు జ్ఞానం కూడా పోయిందని నిజంగా నేను కన్నీళ్ళు పెట్టుకున్నాను. అప్పుడు సాంస్క్రిట్ లెక్చరర్గా నాకు అవకాశం వచ్చింది. ఈ యొక్క అభివృద్ధి అంతా కూడాను అమ్మే అని చెప్తాను నేను.
అమ్మ స్థాపించిన మాతృశ్రీ ఓరియంటల్ కళాశాలలో చదువుకుని సాంస్క్రిట్ లెక్చరర్గా పనిచేస్తున్న విద్యార్థిని పారి కోటిరత్నం ఉర్రఫ్ జ్యోతి. అమ్మ స్థాపించిన మాతృశ్రీ ఓరియంటల్ కళాశాలలో సంస్కృతం చదువుకుని తర్వాత ఎంఏ చేసి, తర్వాత ఎంఫిల్ చేసి ప్రస్తుతం పిహెచ్డి చేస్తున్న పారి కోటిరత్నం ఈవిడ ప్రస్తుతం గుంటూరులో సాంస్క్రిట్ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. వీరిది Jillellamudi గ్రామం. అమ్మ స్థాపించిన విద్యాలయాల గురించి, అమ్మ ఏర్పరిచిన అందరింటి గురించి వారి అభిప్రాయాలు నేడు మనం తెలుసుకోబోతున్నాం. నమస్కారం కోటిరత్నం గారు.
నమస్తే అండి.
మొదటగా మా అందరికీ మీ గురించి, మీ కుటుంబ నేపథ్యాన్ని గురించి సూక్ష్మంగా వివరించండి మా కోసంగా.
మొదటిగా కన్న తల్లిదండ్రులకు, అలాగే విద్యాభ్యాసాన్ని చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి Jillellamudi అమ్మకు, ఈ నేలకు నా పాదాభివందనాలు. నా పేరు శ్రీమతి పారి కోటిరత్నం. అందరూ నన్ను జ్యోతి అని కూడా అంటారు. నేను 1976లో పుట్టాను. అండ్ 1988లో నేను సంస్కృత పాఠశాలలో చేరాను. దానికంటే ముందు నా స్కూలింగ్ అంతా కూడా మాతృశ్రీ విద్యాలయం అని ఉండేది. మన అమ్మ ఆలయం ఎదురుగా ఉండేది, అక్కడ చదువుకున్నాను. అయిపోయిన తర్వాత స్కూల్లో అడ్మిషన్ టెస్ట్ పాస్ అయిన తర్వాత కాలేజీలో జాయిన్ అయ్యాను. అక్కడ నుండి 5 years నా యొక్క డిగ్రీ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత వివాహం అయ్యింది. తర్వాత నేను పులిజేటి రోసయ్య శివలక్ష్మి మహిళా డిగ్రీ కళాశాలలో నేను సాంస్క్రిట్ లెక్చరర్గా పనిచేశాను 2 years. అక్కడ కూడా Jillellamudi అమ్మాయి అని ఆప్యాయతతో నేను డిగ్రీయే చదువుకున్నాను. రిజిస్టర్లో ఎంఏ అని రాసుకొని డెమో ఇచ్చారు. ఆ డెమోలో వాళ్ళకి నచ్చి నేను అక్కడ సాంస్క్రిట్ లెక్చరర్గా పనిచేశాను. అంటే నా స్టూడెంట్స్కి నాకు 1 year difference. అలా 97, 98 BEd చేశాను. 98, 2000 PG చేశాను. ఎస్ యూనివర్సిటీలో ఎంఏ చేశాను. విద్యాపీఠంలో BEd చేశాను. 2001లో నాకు బ్యాక్లాగ్ వేకెన్సీలో పోస్ట్ వచ్చింది. అది గుంటూరులో డాక్టర్ కొలచల వెంకటకృష్ణమూర్తి సంస్కృత కళాశాలలో సాంస్క్రిట్ లెక్చరర్గా నాకు అవకాశం వచ్చింది. ఈ యొక్క అభివృద్ధి అంతా కూడాను అమ్మే అని చెప్తాను నేను. ఎందుకంటే అమ్మ సిద్ధాంతాలు, అమ్మ మంచి మాటలు మీరు చూస్తే గనక Jillellamudi యొక్క పరిసర ప్రాంతాలు చూస్తే ఈ Jillellamudi అనేకంటే దానికి ఒక ప్రత్యేకమైన పేరుందనుకోను, కానీ Jillellamudi అమ్మ అంటే Jillellamudi అందరికీ గుర్తొస్తుంది. Jillellamudi అమ్మ అంటేనే ఓహో Jillellamudi, ఎందుకంటే చాలా మరి కుగ్రామం అనే చెప్పాలి, మారుమూల ప్రాంతం. మేమంతా ఆ మట్టిలో పెరిగిన మాణిక్యాలనే చెప్పాలి. ఎందుకంటే అమ్మ సంస్థలో ఆ ఉచితమైన భోజనం తిన్నాము. ఉదయం 7 గంటలకు భోజనం పెట్టేవాళ్ళు, పచ్చడి సాంబారు మజ్జిగ. మధ్యాహ్నం పచ్చడి సాంబారు మజ్జిగ పెట్టేవాళ్ళు, రాత్రికి పచ్చడి సాంబారు మజ్జిగ పెట్టేవారు. కానీ అటువంటి సాంబారు మరి నేను ఈ 14 years అయింది నాకు జాబ్ వచ్చి, ఏ మంచి ఫంక్షన్కి వెళ్ళినా కానీ అంత మంచి సాంబార్ ఎక్కడ దొరికేవి కాదు. కానీ ఎప్పుడు మేము ఈ ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు మన Jillellamudi సాంబార్ చాలా బాగుంటాయి కదా, అదే మాకు బలం.
అమ్మ ప్రేమతో పెట్టిన భోజనాన్ని తిని నిజంగా మానసికంగా శారీరకంగా చాలా ఎదిగాము, ఆర్థికంగా కూడా స్థిరపడ్డామని చెప్తాను. కాకపోతే మా నాన్నగారు ఈ సంస్థలో ఒక ఎంప్లాయ్ మీన్స్ గార్డెనర్. తోటలో కూరలన్నీ పండించేవాళ్ళు, కాలేజీకి సంస్థకి వాళ్ళందరికీ పండించి ఇచ్చేవాళ్ళు. అందులో ఆ సంస్థలో ఆ కాలేజీలో ఒక స్టూడెంట్గా నేను కూడా మా నాన్నగారు పండించిన కూరగాయలే తిన్నాను.
బాగుంది,
ఎందుకంటే సాంస్క్రిట్ అనేటువంటిది ఒక వర్గానికి సంబంధించింది అనేటువంటి ఒక భ్రమ భ్రాంతి ఉన్నారు జనాలు. That is not correct, but I'm not accepting also. సంస్కృతం అంటే సంస్కరించబడేది, సంస్కారవంతులుగా చేసేది అనేటువంటి సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నాను. అంటే ఏదో Jillellamudi లో పుట్టి పెరిగాం కదా, అక్కడ చదువు చదువుకున్నాంలే, అమ్మంటే అందరికీ అమ్మాయి, అమ్మ అంటే భోజనం పెట్టచ్చు. నేను ఈ సందర్భంలో ఒక సాంస్క్రిట్లో ఒక శ్లోకం చెప్పాలని ఆశపడుతున్నాను.
తప్పకుండా చెప్పండి.
అన్నదానం పరందానం విద్యాదానం పరంచతత్తు అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంచ విద్యయ. అన్నదానం అంటే కేవలం అన్నదానం చేయడము పరందానం అని మొదట్లో కవులు చెప్పారు. విద్యాదానం పరంచ తత్తు, కానీ భోజనం చేయడం వల్ల క్షణికాలమైనటువంటి తృప్తే కలుగుతుంది. విద్యాదానం చేయడం వల్ల యావజ్జీవంచ విద్యయ, మనం లేకపోయినా కానీ మన విద్య బ్రతికే ఉంటుంది. దానికి ఉదాహరణగా మా గురువుగారు రామకృష్ణ మాస్టర్ గారు నాన్నగారు ఉండేవాళ్ళు. కాలేజీ అయిపోయిన తర్వాత మేమందరం కూడా కాలేజీలో అప్పట్లో గురువులు శిష్యులు అంటే చాలా గౌరవప్రదమైనటువంటి భావన ఉండేది. ఈ రోజుల్లో లాంటి విద్యలా ఉండేది కాదు. లెక్చరర్ అంటే లెక్చరర్ లాగే ఉండేవాళ్ళు, స్టూడెంట్ అంటే స్టూడెంట్ లాగే ఉండేవాళ్ళం. మేము వాళ్ళని ఎంతో గౌరవంగా చూసేవాళ్ళం, వాళ్ళు మా పట్ల ఎంతో ఆప్యాయతగా ఉండేవాళ్ళు. ఏమైనా అడగాలంటే చాలా భయం వేసేది, ఏం శ్రద్ధగా వినట్లేదా అని అంటారేమో అన్న భయంతో ఆ డౌట్స్ ఏం అడిగేవాళ్ళం కాదు. అప్పుడు హెడ్ మాస్టర్ నాన్నగారు ఉండేవాళ్ళు, ఎప్పుడు మేడ మీద కూర్చొని ఉంటారు. ఆయన ఆజానుబాహులు. మాకు ఏ డౌట్ ఉన్నా అక్కడికి వెళ్ళి అందరం వెళ్ళి వన్ బై వన్ వెళ్ళి తాతగారిని అడిగేవాళ్ళం. తాతగారు అందరికీ ఎంతో ప్రేమగా చెప్పేవాళ్ళు. ఒకసారి ఆ తాతగారు చనిపోయారని తెలియగానే I'm very sad. ఎందుకంటే జాతస్య మృత్యు ధ్రువం, పుట్టిన ప్రతి వాళ్ళు చనిపోతారు, కానీ తాతగారు పోతే పోయారు, కానీ తాతగారితో పాటు జ్ఞానం కూడా పోయిందని నిజంగా నేను కన్నీళ్ళు పెట్టుకున్నాను అప్పుడు. ఎందుకంటే మనిషి శాశ్వతం కాదు. అలాగే అమ్మ కూడా, Jillellamudi అమ్మ కూడా, అమ్మది ఎంత గొప్ప చరిత్ర. అమ్మ అందరినీ ప్రేమగా చూసేది, అందరికీ భోజనం చేయమనేది, అందరితో ఎప్పుడైనా సాయంత్రం పూట పక్షులకి బిస్కెట్లు పెట్టేది అమ్మ. అవన్నీ మేము అమ్మని చూస్తూ మేము పెరిగాం. మా అమ్మ సమక్షంలో పెరుగుతూ అమ్మ యొక్క అవన్నీ ముచ్చట్లు అన్నీ చూస్తూ 1,00,000 మందికి భోజనాలు పెట్టింది అమ్మ. ఊరంతా పందిళ్ళు వేశారు. మేమైతే ఉగాది పండగ వస్తే కొండమీద రామకృష్ణ అన్నయ్య ఉండేవాళ్ళు, అమ్మ పక్కనే వసుంధరక్కయ్య వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఉగాది పచ్చడి ఎంత రుచిగా ఉంటుందంటే అనిర్వచనీయం. మేము 5 సార్లు 6 సార్లు తినేవాళ్ళం. మనిషికి కనిపించకుండా చెయ్యి పెట్టేవాళ్ళం. నువ్వు ఇందా తీసుకున్నావు కదా అని అనేవాళ్ళు. బాగుందని చిన్నపిల్లలం కదా తీసుకొని తినేవాళ్ళం మేము. ఇక వీటిని అంటే ఎండింగ్ అవన్నీ కూడా మధుర జ్ఞాపకాలని చెప్తాను నేను.
జ్ఞాపకాలు
కాబట్టి ఇలా జిల్లెళ్ళమూడిలో why not what not ఏదైనా చెప్పుకునేటువంటి అర్హత ఉంది నాకు, ధైర్యం కూడా ఉంది, because of I'm Jillellamudi citizen. కాబట్టి అమ్మ గురించి ఇంకా ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను 14 years అయింది నాకు జాబ్ వచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు, నా హస్బెండ్ మరి కార్ ట్రావెల్స్ ఒకటి రన్ చేస్తున్నారు. నేను సంతోషంగానే ఉన్నాను. Jillellamudi అమ్మ గురించి ఎవరికైనా చెప్పాలి అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మ ఫార్ములాస్, అమ్మ సిద్ధాంతాలు భగవద్గీతలో ఉన్నాయి కానీ, భాగవతంలో ఉన్నాయి కానీ, రామాయణంలో ఉన్నాయి కానీ, బైబిల్లో ఉన్నాయి కానీ, ఖురాన్ అంటే మనం చదవం కాబట్టి బహుశా ఖురాన్లో కూడా అవే ఉండి ఉంటాయి. దేవుళ్ళు ఎప్పుడైనా కూడా నాకు తెలిసి మంచి చెప్తారు. దేవుళ్ళకి డినామినేషన్స్, దేవుళ్ళకి కులాలు, మతాలు, వ్యత్యాసాలు, భేదాభిప్రాయాలు ఉంటాయని నేను అనుకోను. ఎందుకంటే నిరాకారుడు దేవుడు అనేటువంటి వాడు. I have any body, అమూర్తిమత్వం, శరీరం ఉండదు. మరి దేవుడికి అందరూ అమ్మ చెప్పింది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కాదు, శిష్టుల్ని దుష్టుల్ని అందరినీ రక్షించడమే నా లక్ష్యం అని. మేము ఎప్పుడు రోజు సంధ్యావందనం, సుప్రభాతం అవన్నీ చేసేవాళ్ళం. అమ్మ పాటలు పాడేవాళ్ళం. అందులో మాకు ravuriprasad అన్నయ్య అనేటువంటి వ్యక్తిని ఎలా మేము అసలు ముసలి వాళ్ళమైనా మర్చిపోలేని సంఘటన ఏంటంటే, అన్నయ్య గొప్ప గాయకుడు. ఎప్పుడు ఫంక్షన్ వస్తుందంటే గుడి మీద అన్నయ్య క్యాసెట్స్ పెట్టేవాళ్ళు. ఎంత మధురమైన వాయిస్ అంటే అన్నయ్యది, చాలా కమ్మని వాయిస్ అసలు. అంటే చెవులకు పండగ అంటాం కదా, అంత కమ్మగా ఉండేవి అన్నయ్య పాటలు, అంత బాగుండేవి. విన్నాం. శేష్ అక్కయ్య గుళ్ళో పూజారిగా పని, అవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ చూస్తూ మేము హ్యాపీయే కానీ మాకెక్కడ అన్హ్యాపీ అని కానీ బాధించబడిన సందర్భాలు కానీ ఏమీ లేవు. ఈ పచ్చి పల్లెటూళ్ళలో ఈ పచ్చికల మధ్య ఆ చుట్టూ కాలేజీ. తర్వాత ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ కాలేజీ ఫస్ట్ ఫ్లోర్ కట్టినప్పుడు నేను 8th class చదువుతున్నాను. కాలేజీ పిల్లలే తాజ్మహల్ కట్టించింది షాజహాన్ అయినా కూలీలు ఎంత కష్టపడితే దానికి అంత అందమైన రూపం వచ్చిందో, కట్టించిన డబ్బులు ఎవరు ఖర్చు పెట్టారు మాకు తెలియదు. కానీ మేమే స్టూడెంట్స్, మేమే కూలీలు అంటే ఏదో అది తక్కువ అని కాదు, మన యొక్క విద్యాలయాన్ని నిర్మించుకోవడం కోసం మేమందరం కూలీలుగా మారాము. ఆ చిన్న చిన్న బొంగలతో నీళ్ళు అందించుకునే వాళ్ళమి, ఇటుక రాళ్ళు, నిచ్చెన లెక్కి ఇటుక రాళ్ళు, గురువులతో కూడా ఉండేవాళ్ళు, అందరూ ఉండేవాళ్ళు. అసలు అమ్మ కార్యక్రమాలు చేయాలి అంటే ఎలా అంటే నేల ఈనిందా అన్నట్టు వచ్చేవాళ్ళు అందరూ. నేల ఈనిందా అంటే అసలు అందరూ అహం అహం అంటూ వచ్చేవాళ్ళు. నేను పని చేస్తాను, నేను పని చేస్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి స్త్రీలలో గొప్ప వ్యక్తి అమ్మ అంతే. ఈ సృష్టిలో అమ్మను మించింది ఇంకొకటి లేదు. అది నన్ను కన్నా అమ్మ అయి ఉండొచ్చు, Jillellamudi అమ్మ అయినా అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ ఏంటంటే బహుశా ఈ ఇంటర్వ్యూ సరిపోదేమో అంత
చెప్పండి. మీరు చెప్పాలనిపించిందంతా చెప్పచ్చు.
అలాగా.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. మీరు చదువులో మీరు రామాయణం, భారతం విని చదువు ఉంటాడు. ఇవన్నీ హిందూ సాంప్రదాయానికి సంబంధించినవి. ఇందాక మీరు ప్రస్తావించారు, అమ్మ కొన్ని సిద్ధాంతాలు చెప్పింది. ఇప్పుడు దేవులాడినా దొరకని వాడే దేవుడు అంటంలో దేవుడైన వాడు ప్రత్యేకంగా లేడు, అంతటా ఉన్నాడు అనే భావంతో అనుకుంటున్నాను.
అవును అవును
అట్లాగే మంచిని మించిన మహిమ లేదు.
అవును అవును
ఇట్లా ముఖ్యంగా అమ్మ చెప్పిన సిద్ధాంతంతో పాటు సమాజ సేవ, అందరినీ ప్రేమించటం, పశుపక్షాదులు సైతం అన్నింటినీ ప్రేమించటం, ఇట్లా అమ్మ అందరికీ భోజనం పెట్టడం, అందరినీ సమదృష్టితో ప్రేమించటం, ప్రపంచం మొత్తాన్ని అట్లా చేసింది ఆవిడ, ఒక వ్యవస్థ ఏర్పాటు చేసింది.
ప్రేమించడం, ప్రపంచం.
అట్లాగే మహమ్మద్ ప్రవక్త కొంత చెప్పాడు, మన బైబిల్లో జీసస్ క్రైస్ట్ చెప్పాడు. మీకు దాదాపుగా ఖురాన్ తప్పితే మిగతా ఉన్నట్టు కూడా కాస్త కూస్తో మీకు అన్నింటి కూడా టచ్ చేసి ఉంటారు. వీటన్నిటి యొక్క సమన్వయం ఏమిటి అని మీరు భావిస్తున్నారు? దేంట్లో వ్యత్యాసం ఏమన్నా ఉందా? కలిసి ఉన్నాయా? అన్నీ ఒకటేనా? ఎట్లా? దాని గురించి చెప్పండి.
వ్యత్యాసం అనేటువంటిది అంటే నాకున్న పరిజ్ఞానం ప్రకారం లేదని చెప్తాను. అమ్మ చెప్పింది గుణభేదం లేని నాకు కులభేదం ఏమిటి అని చెప్పింది. జీసస్ చెప్పాడు ఏ భేదము లేదు, అందరూ తెలుసో తెలియకో తప్పులు చేసి దేవుని యొక్క ప్రేమను పొందలేకపోతున్నారు అని చెప్పి. అయితే నిన్ను దూషించిన వారిని నువ్వు దూషించకు అని చెప్పాడు. అమ్మ ఎప్పుడు ఎవరిని కూడా తృణీకరించేది కాదు. అమ్మ is equal to Prema, Jesus also ప్రేమ, ప్రేమ, దయ, వాత్సల్యం, కరుణ, జాలి ఇవన్నీ. అలాగే అమ్మ సిద్ధాంతాలు మరి రామాయణం, భారతం, భాగవతం చూసుకుంటే భాగవతంలో అంబరీషోపాఖ్యానం అనేటువంటి ఘట్టంలో ఒక చిన్న మాట, బుద్ధిమాన్ వృద్ధ సేవయ ఆయుర్విద్య యశోబలం. మంచివాళ్ళు అనేవాళ్ళు ఏం చేస్తారంటే పెద్దలకు సేవ చేయడం, తల్లిదండ్రులు గౌరవించడము, ప్రేమించడం, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీని చూసుకోవడం, ఇవన్నీ చేస్తే ఏమొస్తాయంటే ఆయుష్ వస్తుందంట, విద్య వస్తుందంట, యశస్సు వస్తుందంట, బలం వస్తుందంట. అంటే ముందు మనమంటూ ఉంటే కదా ఇవన్నీ అనుభవిస్తాం.
ఓ
అవన్నీ అమ్మ సిద్ధాంతాలే. అందరికీ సుగతే, కాకపోతే ముందు వెనక. ఒక సందర్భంలో నేను బాధపడిన సందర్భంలో నాకు అమ్మ సూక్తి గుర్తొచ్చింది. ఈ సందర్భంలో చెప్పాలనుకోవట్లేదు. అందరికీ సుగతే, కాకపోతే ముందు వెనక. సో I have అమ్మ. నిజంగానే అది ప్రూవ్ అయింది నా లైఫ్. Thank to అమ్మ. నా లైఫ్లో ప్రూవ్ అయింది అది.
బాగుంది.
నేను ఈ చిన్న పల్లెటూళ్ళలో పుట్టి పెరిగి నేను ఇప్పుడు ఒక అంటే ఈ సమయంలో ఇంటర్వ్యూ కాబట్టి నేను ఒక రాజధానిలో ఉంటున్నానని I'm very proud. అమ్మ సిద్ధాంతాలు అంటే వాటిని మనం అది అప్లై చేసుకుంటే దానిలో ఉన్నటువంటి సారాంశం మనకు అర్థమవుతుంది.
మీరు Jillellamudi వారైనా Jillellamudi లో అమ్మ ఏర్పాటు చేసిన అందరింట్లో పెరిగిన వారు, అమ్మ ఏర్పాటు చేసిన విద్యాలయంలో చదువుకున్నవారు. ఈ యొక్క వాతావరణం, అమ్మ యొక్క ప్రజెన్స్తో మీరు పెరగటం మూలకంగా ఈ ప్రభావం మీ జీవితం మీద బాగా ఉందని మేము భావించవచ్చా?
బాగా ఉంది కదా సార్, అదే ఉంది.
చాలా బాగుంది.
బాగా ఉంది కాదు, అదే ఉంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే అమ్మ ఎంతో కొన్ని లక్షల వేల మందికి చదువుకునే పిల్లలే కాదు, ఉదయం నుండి మొదలెట్టి I mean night 10 o'clock వరకు ఎవరు వచ్చినా సరే భోజనం పెడతారు ఇక్కడ. ఏ భక్తులు సందర్శనార్థం వచ్చినా భోజనం కావాలి అంటే భోజనం పెడతారు. అలా కొన్ని వేల లక్షల మంది భోజనం చేస్తుంటారు. మన ఇంటికి ఒక గెస్ట్ వస్తే 1 or 2 days మనం బాగా చూస్తాం. కానీ ఇన్ని వేల మందికి అమ్మ భోజనం పెడుతుందంటే అమ్మ చేత అమ్మ పెట్టట్లేదు, అమ్మ యొక్క సంకల్పం, అమ్మ యొక్క గొప్ప ఆ యొక్క స్పిరిచువల్, అమ్మ యొక్క మహిమ, ఆ మహిమే ఇవన్నీ మనుషుల ద్వారా చేయిస్తుందని నేను నమ్ముతాను.
తప్పకుండా తప్పకుండా. మీరు ఈ యొక్క అమ్మ ప్రభావంతో అమ్మ ఏర్పాటు చేసిన ఆ మాటలను కానీ ఏమైనా కానీ ఆచరణ రూపంలో మీ జీవితంలో ఎప్పుడన్నా మీరు ఆచరిస్తున్న సంఘటనలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు అమ్మ భోజనం చాలామంది పెడుతుంది అన్నారు కదా, మీరు ఎప్పుడన్నా భోజనం లేని వాళ్ళకి ఎప్పుడన్నా పక్కన చూస్తే భోజనం పెట్టడం లాంటివి ఇట్లాంటివి ఏమన్నా చేస్తున్నారా, చెందుతున్నారా, మీ జీవితంలో ఆచరిస్తున్నారా అనేది మా ప్రశ్న.
చాలా మంచి ప్రశ్న వేశారండి. మీరు అడగకపోయినా నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను 7 years ఈ కాలేజీలో free education, free hostel, free అన్నీ ఫ్రీగానే నేను అనుభవించాను. మా హాస్టల్ మీద నుండి మా నాన్నగారు పిలిస్తే పలుకుతారు, ఎందుకంటే మా ఇల్లు అంతా నియర్గా ఉంది కాలేజ్కి. మన పాండురంగారావు గారి ఇంటి పక్కనే మా ఇల్లు. కాబట్టి ఈ రోజు వరకు ఇప్పుడు నేను పనిచేసే కాలేజీలో అక్కడ కూడా free hostel, free meals, free education. మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే వారందరికీ తెలుసు. మన క్రేన్ అధినేత గ్రంథి సుబ్బారావు గారు 1958లో మా కాలేజ్ పెట్టారు.
తెలుసు.
అంటే నేను చదువుకున్న కాలేజ్ కంటే పనిచేసే కాలేజ్ ఇంకా చాలా ప్రాచీనమైనటువంటి. వారు మా కాలేజ్ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కాలేజీ పెట్టినప్పటి నుండి ఈ రోజు వరకు ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ ఉచితంగా బియ్యం ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు.
ఓ
నేను ఒకటి ఆలోచించాను, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను ఇంత డిగ్రీ వరకు చదువుకున్నాను, ఆఫ్టర్ బిఎడ్ ఇవన్నీ కూడా స్కాలర్షిప్తో చదువుకున్నాను. ఇంత చదువు చదవాలంటే బయట ఎంతో ఖర్చు అవుతుంది కదా, కాబట్టి నేనేం చేయాలి? అమ్మ సంస్థలో ఇది చూశాను, మా కాలేజీ డోనర్స్ చేసేది చూశాను, నేనేం చేస్తే బాగుంటుందని ఆ యొక్క సాదృశ్యాలన్నీ కావాలంటే మీకు అన్ని సిడీలో పెట్టి పంపిస్తాను నేను కావాలంటే.
తప్పకుండా.
నేను ఎవ్రీ ఇయరు మా పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, బాబు పాప, వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఫైనల్ ఇయర్ అయిపోయి వెళ్ళే విద్యార్థులకు అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి మా ఇంట్లో నేను భోజనాలు వండి పెడతాను.
ఓ చాలా బాగా మంచి పని చేస్తుంది.
అంటే ఒక 50 వరకు ఉంటే నేను వండి పెడతాను, 50 అబోవ్ అయితే క్యాటరింగ్ ఇప్పించి తెప్పించి పెడతాను. అవన్నీ కూడా నేను ఆ మధుర స్మృతులు,
బాగుంది బాగుంది.
అన్ని ఫొటోస్ ఇయర్ ఇయర్ వైజ్గా. ఇంకోటి ఏంటంటే మా స్టూడెంట్స్ నన్ను ఒక టీచర్గా చూడరు, వాళ్ళ అమ్మలా చూస్తారు. మా పిల్లలు నేను ఒక తల్లిలా చూస్తాను. అంటే ఏదో ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం నేను అలా ముఖస్థుతిగా నేను చెప్పట్లేదు.
మేము చెప్పాల్సిన అవసరం లేదు, తప్పకుండా.
Is coming my heartly. ఫొటోస్ అవన్నీ ఉన్నాయి నా దగ్గర, అవన్నీ చూసుకొని నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఎంతమంది పిల్లలు ఇక్కడ చదువుకొని వెళ్ళారు. చాలా చిన్న కాలేజీ, చింతలేని కాలేజీ మా కాలేజీ. మా స్టాఫ్ ఇంకొకటి ఏంటంటే చెప్పాలి గర్వంగా, 1958లో ఆ కాలేజ్ పెట్టారు, 81లో ఇద్దరు జాయిన్ అయ్యారు, 2001లో నేను జాయిన్ అయ్యాను. I'm the first lady in my college.
ఓహో,
ఇవన్నీ కూడా అమ్మ ఆశీస్సులు, తల్లిదండ్రులు ప్రేమ, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ అండ్ అందరితో మర్యాదగా ఉండడం వల్లే బహుశా ఈ యొక్క అచీవ్ నాకు వచ్చిందని నేను నమ్ముతాను. నేను అమ్మ సిద్ధాంతాన్ని నేను పక్కా ఫాలో అవుతున్నాను.
చాలా బాగుంది. చాలా చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నారు మీరు. మీకు కాలేజీలో మిమ్మల్ని బాగా ప్రోత్సహించిన మీ గురువులు సరే, ఇప్పుడు రామకృష్ణ మాస్టర్ గారు, రామకృష్ణమాచార్యులు గారు, వారి తండ్రి గారి గురించి చెప్పారు. ఇంకా మిమ్మల్ని కాలేజీలో ఈ సాంస్క్రిట్ చదువుకోవటంలో మీకున్న మిమ్మల్ని ప్రోత్సహించి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొని మిమ్మల్ని బాగా చదువుకోవడానికి ఉపయోగపడిన వాళ్ళు, వాళ్ళ పేర్లు కూడా చెప్పారు.
అంటే ఈ సందర్భంలో సిష్టి లక్ష్మీ కుమార్ శర్మ గారు ఎంతగానో ప్రోత్సహించేవాళ్ళు. అమ్మ నువ్వు చక్కగా చదువుకో, ఫ్యూచర్లో నువ్వు ఒక రిజర్వేషన్ అమ్మాయి కాబట్టి నీకు మంచి లైఫ్ ఉంటుందని చెప్పేవాళ్ళు. కానీ అప్పుడు నాకు తెలియదు, అంటే చిన్న వయసు కాబట్టి అంత ఓహో నేను ఒక రిజర్వేషను, నాకు ఫ్యూచర్లో దీని గురించి చాలా ఉంటుంది అది తెలియదు.
చదువుకునే చిన్న వయసు.
గురువుగారు చెప్పారు చదువుకోవాలి.
బాగుంది.
మా గురువు గారికి ముక్కుపుడక పీల్చుకునే అలవాటు ఉంది, అది మర్చిపోయి వచ్చేవాళ్ళు. మేము వెళ్ళి ఆడపిల్లలు వెళ్ళి కాలేజీ అక్కడ ఉండేది, మాషారి ఇంటికి వచ్చి ఆ డబ్బా తీసుకొచ్చి ఇచ్చా. అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు వాళ్ళ గురువుకి ఎంత సేవ చేసి మేమంతా చేయలేదు, కానీ అంత ప్రేమ అయితే గౌరవం అయితే, ప్రేమ కాదు గౌరవం ఉంది వాళ్ళ మీద మాకు.
తప్పు తప్పు తప్పు.
అలా శ్రీమన్నారాయణమూర్తి గారు, విటాల రామచంద్రమూర్తి గారు, అందరూ అంటే నేను ఒక్కళ్ళని చెప్పి ఇంకొకళ్ళని చెప్పకుండడం అనేటువంటిది అది ఒక విద్యార్థిగా నేను చేయకూడదు. అందరూ సమానం.
అందరూ సమానంగా ఆ రకంగా మిమ్మల్ని ప్రోత్సహించారు. మిమ్మల్నే కాదు, అసలు విద్యార్థులందరినీ కూడా ఈ కాలేజీ అమ్మ ఏర్పాటు చేసిన వ్యవస్థ ఆ రకంగా ఉంది. ఆనాటి ఈనాటి పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంది. కొత్తగా మీరు ఈ వ్యవస్థలో ఈ కాలేజీలో చదువుకుందాం అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సూచన, సలహా విద్యార్థులకి, భవిష్యత్ తరాల వాళ్ళకి?
అంటే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క పోటీ ప్రపంచంలో సంస్కృతం అనేప్పుడు ఇంకొకటి ఏంటంటే మన ఇప్పుడు కార్పొరేషన్ కాలేజెస్ ఉన్నాయి, చైతన్య, నారాయణ ఇట్లాంటి కాలేజెస్ అండ్ స్కూల్స్ ఉన్నాయి కదా. సాంస్క్రిట్ అనేటువంటిది మార్కుల కోసమే పనికొస్తుంది అనేటువంటి ఒక భ్రాంతిలో ఉన్నారు, తయారు చేశారు.
అట్లా తయారు చేశారు.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే జాబ్స్ లేవు, తయారయ్యారని చెప్తాను, తయారు చేశారు కాదు. నాకు 10,000 జీతం కావాలి, నేను ఏదో ఒకటి పని చేస్తానండి మీ దగ్గర.
ఒక కెమిస్ట్రీ, ఫిజిక్స్ వాళ్ళకి 50,000 60,000 ఇస్తే మన వాళ్ళకి 10,000 ఇస్తే చాలు, మరి ఈ చదువు చదువుకున్నాను, ఫ్యూచర్ నాకు బెటర్ లైఫ్ రావట్లేదు అని వీళ్ళే పాపం వాళ్ళని వాళ్ళే మోడప్ చేసుకొని అలా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు చదువుకున్నది ఏంటంటే ట్రెడిషనల్ సంస్కృతం, అంటే మన రామాయణ భారత భాగవతాలు మంచి మోరల్కు సంబంధించినటువంటి విషయాలు చదువుకొని వీళ్ళు అక్కడికి వెళ్ళి ఒక చిన్న ఎలిమెంటరీ టైప్లో ఉన్నటువంటి సాంస్క్రిట్ వీళ్ళు డీల్ చేస్తున్నారు.
ప్రోత్సాహం గవర్నమెంట్ దగ్గర నుంచి ప్రస్తుతం లేదు అని.
లేదు లేదు. అది కూడా కాకుండా ఓరియంటల్ కాలేజెస్ అంటే ఏదో ఒక వర్గంగా సంబంధించినవి, అక్కడ అందరికీ అవకాశాలు ఇవ్వరు, రావు. అలా గవర్నమెంట్ కాలేజ్ చాలా తక్కువ ఉన్నాయని చెప్తాను, చాలా ఫింగర్స్ మీదే ఉన్నాయి. ఎయిడెడ్ కాలేజెస్ ఉన్నాయి. ఎయిడెడ్ కాలేజెస్ వ్యవస్థ అంటే ఎయిడెడ్ వ్యవస్థలు అవి అక్కడ కొన్ని ఒక టెక్నికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా వాళ్ళతో మనం వెళ్ళి ఎందుకులే అని అందరు సైడ్ అయిపోయి వాళ్ళకున్న జీవన భృతి కోసం వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. కానీ సంస్కృతాన్ని అభివృద్ధి చేయడానికి మీలాంటి పెద్దవాళ్ళు ఒక అడుగు వేస్తే మాలాంటి చిన్నవాళ్ళు అందరూ మీకు తోడుగా ఉంటారు.
అమ్మ వ్యవస్థ, అమ్మ ఏర్పాటు చేసిన వ్యవస్థ గురించి Jillellamudi వాస్తవ్యులుగా ఇక్కడ పెరిగిన వారుగా ఆఖరిగా మీరు చెప్పే అమ్మని సిద్ధాంతాన్ని గురించి, అమ్మ తత్వాన్ని గురించి చాలా చెప్పారు. ఆఖరిగా 2-3 నిమిషాలు ఏదన్నా మీరు చెప్పండి. ఇంకా చెప్పాల్సింది ఏదన్నా చెప్పచ్చు, మీరు చెప్పాలనుకున్నది ఏదన్నా ఉంటే చెప్పచ్చు.
చెప్పాల్సింది అవును, అంటే చెప్తూ ఉంటే వస్తూ ఉంటాయి బావిలో నీళ్ళలాగా. ఎందుకంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగాం కాబట్టి. మరి ఇప్పుడు నాకు 38 సంవత్సరాలు, 38 సంవత్సరాలు అంటే జ్ఞానం వచ్చినప్పటి నుంచి అమ్మ గురించే వింటున్నాను. ఇంకోటి ఏంటంటే ఓరియంటల్లో ఉన్నటువంటి వాళ్ళలో సీనియర్ ఫ్యాకల్టీ నేను ఇప్పుడు.
ఓ ఓ
అంటే నేను మన Jillellamudi లో పుట్టి పెరిగి ఇక్కడ చదువుకొని మన స్టేట్లో ఓరియంటల్ కాలేజెస్లో ఉన్నటువంటి మన అంటే I mean మన జోన్ 3లో ఉన్న సాంస్క్రిట్ వాళ్ళలో మా బ్యాక్లాగ్స్, మా అంటే I mean మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి వచ్చిన వాళ్ళలో నేను సీనియర్ని. నేను అందరికీ అమ్మ గురించి చెప్తూ ఉంటాను.
బాగుంది,
Jillellamudi అంటే ఇంకోటి ఒకటి ఈ సందర్భంలో మా కాలేజీ గురించి ఒక రెండు మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను.
చెప్పండి.
ఒకప్పుడు ఇంతకుముందు మా కాలేజీ కరస్పాండెంట్ సూరపుర సత్యనారాయణమూర్తి గారు, వారు మేము చిన్నప్పుడు బహుశా ఇక్కడికి మన హెడ్ మాస్టర్ గారు పిల్లలకి ఏం చేసేవాళ్ళు, ఇంటరు మెట్రికులేషన్ అవి చదివించేవాళ్ళు ప్రైవేట్గా.
ప్రైవేట్గా.
అంటే ఈ సంస్కృతం అనేటువంటిది ఫ్యూచర్లో ఎట్లా ఉంటుందో అది కూడా ఉంటే పిల్లలకి బాగుంటుంది అనే ఉద్దేశంతో అప్పుడు వారి కాలేజ్కి వచ్చి కామర్స్ చెప్పేవాళ్ళంట. ఇప్పుడు వారు దివంగతులు లేరు, కానీ ఆత్మకి నాశనం లేదు కాబట్టి వారు సజీవంగా ఉన్నారని నమ్మి వాళ్ళు వినాలని నేను ఆశపడుతున్నాను.
ఓహో
ఆయన ఏం చేశారంటే ఈ 2001లో పోస్టులు పడినప్పుడు నేను Jillellamudi లో అప్లై చేశాను, కేవీకేలో అప్లై చేశాను, పోస్ట్ ఉందో కూడా నాకు తెలియదు, అన్ని చోట్ల నేను అప్లై చేశాను. నాకు అనుకోని రీతిలో నా సర్టిఫికేట్స్ అవన్నీ చూసి Jillellamudi అనే పేరు చూసి పర్సన్ చూడకుండా ఎంత ఉదారమైన స్వభావంతో నన్ను మీ సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని రమ్మని నన్ను పిలవడము, ఒక్క సింగిల్ ఎన్పి ఒక్క రూపాయి ఉచితమైన భోజనం తిని ఉచితంగా జాబ్ సంపాదించుకున్నాను నేను.
ఓ ఇదంతా కారణం ఏమని మీరు భావిస్తున్నారు?
అమ్మ, ఎందుకంటే నేను ఏదైనా ఓపెన్గానే చెప్తాను అన్నయ్య.
బాగుంది. మీరు అమ్మను చూశారా?
నేను చూశాను.
మాట్లాడారా ఎప్పుడన్నా? మిమ్మల్ని మాట్లాడించిందా?
అమ్మ ఎవరితో తక్కువ మాట్లాడుతుంది, పెద్దవాళ్ళతో మాట్లాడుతుంది.
మాట్లాడు, తక్కువగా మాట్లాడు. బాగుంది.
నాకు తెలుసు కొండమీద రామకృష్ణ అన్నయ్య వస్తుంది, రక్కైతే ఎక్కువ మాట్లాడుంటుంది, ఎందుకంటే పక్కనే వాళ్ళు ఉంటారు కాబట్టి. అమ్మ తక్కువ, అమ్మ లీలలు అవన్నీ వేసేవాళ్ళు. అమ్మ చిన్నప్పటి నుంచి ఎట్లా ఉండేది, పెద్ద కొన్ని రోజులు రోజులు
దృశ్యరూపకాన్ని నాటకంగా వేసేవాడు.
వేసేవాళ్ళు. చూసాము అవన్నీ, మేము చూసాం, అమ్మ లీలలు చూసాము.
మీరు మాతో మీ చిన్నప్పటి అనుభవాలు, అమ్మను గురించి భావాలు, తర్వాత ఈ రామాయణ భారతాల గురించి, అమ్మన సిద్ధాంతాన్ని గురించి, తర్వాత బైబిల్ గురించి ఉన్న విషయాలు, వాటి సమన్వయాన్ని నేను చేస్తూ చెప్పిన విధానానికి ధన్యవాదాలు సమర్పించుకుంటూ, అమ్మ అనుగ్రహం మీ మీద, మా మీద, ప్రపంచం మీద సదా వర్షించాలని విద్యాస్వరూపిణైన అమ్మకి ప్రణామం సమర్పించుకుంటూ కృతజ్ఞతలు.
మీకు కూడా
నమస్కారం.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లెళ్ళమూడిలో ఉన్న ravuriprasad అన్నయ్య గారికి, ఎందుకంటే జిల్లెళ్ళమూడిలో అన్నయ్య అక్కయ్య అనేటువంటి రిలేషనే కానీ ఇంకా వేరే రిలేషన్ తెలియదు. మా గురువు గారిని గురువు గారని, వాళ్ళ భార్యని అక్కయ్య అనేవాళ్ళం. అందుకని మా ravuriprasad అన్నయ్య గారికి సదా పాదాభివందనాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ నాలుగు మాటలు నా మనసులో ఉన్న మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు.
నమస్కారం.
నమస్కారం.
మరొకరి అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. జయ హో మాత. మీ ravuriprasad.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.